ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి కులగణన చేయకుండా ఎస్సీ వర్గీకరణకు ప్రభుత్వం ముందుకు వెళ్లడం దారుణమని మండిపడ్డారు దళిత సంఘ నేత తైక్వాండో శ్రీను. మందకృష్ణ మాదిగ మెప్పు కోసమే ఎస్సీ వర్గీకరణ చంద్రబాబు నాయుడు చేపట్టారని ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణపై పోరాటం చేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై పునరాలోచించాలని విజ్ఞప్తి చేశారు. ఎస్సీ వర్గీకరణ వలన ఎదురయ్యే నష్టాలకు సంబంధించి జేసీకి వినతి పత్రం అందించామన్నారు దళిత సంఘ నేత తైక్వాండో శ్రీను.
ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడాక మొదటి నుంచి రాజ్యాంగానికి వ్యతిరేకంగానే అన్ని చర్యలు పాల్పడుతుంది. అందులో భాగంగానే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మీద మన రాష్ట్రంలో అంత వేగంగా వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకువెళ్లారు. రాజీవ్ మిశ్రా కమిషన్ ఇచ్చిన నివేదికని తోని ఈరోజు మంత్రివర్గ విస్తరణ, మంత్రివర్గ ఆమోదం కూడా తెలిపి వర్గీకరణకు ముందడుగు వేసింది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న చర్యలకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎటువంటి కులగణన మన రాష్ట్రంలో జరపకుండా, ఎటువంటి కులగణన జరపకుండా 7.5 మాలకు అని చెప్పి, 6.5 మాదిక్ అని చెప్పి, 1% ఏమోనో రెల్లికి అని చెప్పి వర్గీకరణ చేశారు. దానిని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. మన రాష్ట్రం ఆ తెలంగాణ నుంచి విడిపోయి 10 సంవత్సరాలు సుమారు కావస్తున్నా సరే అదే జనాభా లెక్కలు తీసుకొని ఈరోజు వర్గీకరణకి ముందుకు వెళ్తున్న ప్రభుత్వము కేవలం మందకృష్ణ మాదిగ ఆనందం కోసం, మందకృష్ణ మెప్పు కోసమే ఈరోజు చంద్రబాబు నాయుడు తాపత్రయపడి మాదిగలకి ఏ విధంగా న్యాయం చేయాలనే చూస్తున్నాడు తప్ప ఇక మాలకు కానీ రెల్లికి కానీ పూర్తిగా అన్యాయం చేస్తున్నాడు. దీన్ని మాల రెల్లి కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఈరోజు అందులో భాగంగా శ్రీకాకుళంలో జిల్లా కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించాము, దీన్ని పునరాలోచన చేయమని చెప్పి. రేపు మెయిన్గా ఈ వర్గీకరణ అనేది పార్లమెంట్లో ఎటువంటి చట్టం చేయకుండా, పార్లమెంట్లో బిల్లు ఆమోదం చెందకుండా రేపు అసెంబ్లీలో ఏ విధంగా బిల్లు ఆమోదం చేస్తారో మాకు అది అర్థం కావడం లేదు. దీని న్యాయ నిపుణులతో చర్చించి మేము భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.